శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశి వారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరి జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనించాం. అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది, మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా, తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రాసుల వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాబంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది. తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అనంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య, ఉద్యోగం, తరువాత కళ్యాణం. ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు. ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలు కల్పిస్తారు. విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం, జీవితం ఏర్పడుతుంది. కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గణనమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు. ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీకూటము, భగుటకూటము, రాశికూటము, నక్షత్రకూటము, వశ్యకూటము, ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని, కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని, కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధూవర గణనమేళ చక్రం అని వధువు యొక్క పట్టిక నిలువుగాను వరుడి యొక్క పట్టిక అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి. ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం, పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం. అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం. కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో, పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ స్థానాధిపతి బట్టి మనం చెప్పడానికి లేదు, అదే వధూవరుల గణనవేల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు. మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజున్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి. అదేవిధంగా జన్మలగ్నానికి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన జన్మలగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికి కళ్యాణం సెట్ అయింది, అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు.
ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహిక జీవితాన్ని అందించగలుగుతున్నాం. పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటేడు తరాలు ఇటేడు తరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి మూడో రోజు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి, ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి, చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు. కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము, అబ్బాయి మంచివాడు కాదు, అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులు అయితే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది, ఎలాగైనా మీరు ఓకే చేయండి, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు. ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో, పెళ్లికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకు పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్నే పొందుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది, ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామనంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరి జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరి జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూవరుడి గణనమేళ చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి, చాలా బాగుంది, అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు వివాహ జీవితంలో చక్కని జీవితాన్ని అందించే ముందు వివాహ పొంతలను ఏ విధంగా పరిశీలించాలన్న అంశాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఇంద్రియ సౌఖ్యము, ఆకర్షణ, అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు.
ఈ యొక్క శుక్రుడు అధిపతిగా ఉన్న రాసుల వారికి అందానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎక్కువగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క రాశి వారికి ఆకర్షితులు అవ్వడానికి ప్రధానమైన కారణం శ్రీకృష్ణ పరమాత్మని యొక్క జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం. శ్రీకృష్ణుని యొక్క జీవిత చరిత్రలో ఎంతోమంది ఆ స్వామివారికి గోపికలుగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ అందం వల్ల ఆకర్షింపబడడం అనేది మనం ప్రాధాన్యత తీసుకోవాలి. ప్రత్యేకంగా ఈ యొక్క శుక్రుని యొక్క ప్రభావము రాహువుతో కానీ కేతువుతో కానీ కలిసినప్పుడు వివాహ జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవడానికి కారణమవుతుంది. ఈ యొక్క వృషభ రాశికి సప్తమ స్థానం కలత్ర స్థానాధిపతి కుజుడవుతాడు. సప్తమ స్థానం వచ్చేసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్న గ్రహాలను బట్టి జీవిత భాగస్వామి ఎటువంటి స్వభావం కలిగి ఉంటాడు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకోవచ్చు. అందులో భాగంగా వివాహ జీవితానికి సంబంధించి ఏదైనా సమస్యలు ఎదురవుతున్నాయి అని అంటే ఏ కారణం చేత ఎదురవుతాయి అంటే ప్రత్యేకంగా శుక్రుడితో పాటు చంద్రుడు కలిసిన, శుక్రుడితో పాటు కుజుడు కలిసిన, లేదా శుక్ర మహర్దశలో రాహు యొక్క అంతర్దశ లేదా కేతు యొక్క అంతర్దశల్లో సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెళ్ళైన తర్వాత చక్కగా కొనసా కొనసాగుతున్న దాంపత్య జీవితంలో మధ్యలో ఇంకొక వ్యక్తి పరిచయం అబ్బాయికైనా అమ్మాయికైనా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి శుక్ర మహర్దశలో రాహువు కానీ రాహు మహర్దశలో శుక్రుడు కానీ జరిగేటప్పుడు ఈ యొక్క ఇతరులపై ఆకర్షణ అనేది కలుగుతుంది. దానివల్ల వివాహ జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇందులో కుజుడు గనక సప్తమ స్థానంలో గనక ఉన్నట్లయితే కోపావేశాలకు లోనయ్యి కొన్ని సందర్భాలలో భర్త మీద కానీ భార్య మీద కానీ కోపంతో ఎదుటివారికి ఆకర్ష ఆకర్షితులు అయ్యేలా ప్రవర్తించడము, తద్వారా వివాహ జీవితంలో సమస్యలు తలెత్తుకునేలా చేసుకోవడం లాంటివి కొనసాగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా దీనివల్ల ఏమవుతుంది, ఒకరికి దగ్గర అవ్వడం కోసంగా జీవితవంతం కలిసి ఉండవలసిన జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పాటు చేసుకుంటారు. సప్తమంలో కుజుని యొక్క కుజుని యొక్క సంచారం వల్ల కుజుడు అంటేనే కోపోద్రిక్తం కలిగిన వాడు. సో ఈ యొక్క కోపానికి దగ్గరైనప్పుడు ఏమవుతుంది, మనం ఎవరితో అయితే ఇష్టంగా మాట్లాడాలనో వాళ్ళతో అయిష్టం ఏర్పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, అయిష్టత వల్ల ఇతరులకు దగ్గరయ్యే సందర్భాలు, అది భార్య వల్ల భర్తకు, భర్త వల్ల భార్యకు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ సంచారం జరిగేటప్పుడు వీలైనంత వరకు సంయమనం పాటించడము, జీవిత భాగస్వామితో అనుకూలంగా ఉండే ప్రయత్నం చేయాలి. ప్రత్యేకంగా రాహుగ్రహానికి సంబంధించిన పరిహారాలు కూడా ఆచరించడం వల్ల దాంపత్య జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అనుమానాలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా చంద్రుడు అస్థిరంగా ఉన్నట్లయితే, అంటే చంద్రుడు అష్టమంలో ఉన్నా లేదా సప్తమ స్థానంలో ఉన్నా స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేక ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఈ రాశి వారికి రాహుకేతు సంయోగం వల్ల కూడా చంద్రమహర్దశలో రాహు కానీ చంద్రమహర్దశలో కానీ కేతు కానీ సంచరించేటప్పుడు, లేదా కేతు మహర్దశలో చంద్రగ్రహ సంచారంలో కానీ ఇతరుల వ్యక్తులపై ఆకర్షణ కలిగి ఇతరులకు దగ్గరయ్యే అవకాశాలు ఏర్పడతాయి. ప్రత్యేకంగా శుక్రదశలో రాహు యొక్క అంతర్దశ జరిగేటప్పుడు, కుజగ్రహ దశలో శుక్రుని యొక్క అంతర్దశ జరిగేటప్పుడు, చంద్రమహర్దశలో రాహు యొక్క అంతర్దశ జరిగేటప్పుడు ఇతరులపైన ఆకర్షణతోటి భావోద్వేగాలతో దగ్గరయ్యే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వివాహ సమయంలో జరుగుతున్న దశ అంతర్దశలను పరిశీలించి ఆపై వివాహానికి సంబంధించి సుముహూర్తాన్ని నిర్ణయించినట్లయితే సమస్యలు లేని జీవితాన్ని, వివాహ జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి జాతకరీత్యా శుక్రగ్రహానికి సంబంధించిన శాంతి పరిహారాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఆకర్షణకు కారణమైన ఈ యొక్క శుక్రుడు కళత్రకారకుడు కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన జపము, దానము, హోమము జరిపించి ఆ తరువాత వివాహ ప్రయత్నం చేసినట్లయితే జాతకం రీత్యా వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా శుక్రగ్రహానికి సంబంధించి పూజలు, జపాలు, మంత్రాలు గురువుగారు మాకు అందుబాటులో లేవు, మేము వేరే చోట ఉంటాము, మేము విదేశాల్లో ఉంటాము, సో అటువంటి టైంలో మేము మంత్రపఠనం కాకుండా, అంటే మంత్రపఠనం లాంటివి ఏదైనా ఉంటాయా, లేదా జపాలు ఇవి ఖచ్చితంగా చేయిస్తేనే ఫలితం వస్తుందా అని మీకు కనుక సందేహం ఉన్నట్లయితే శుక్రగ్రహానికి సంబంధించిన ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కానీ, లేదా నవగ్రహ ప్రార్థనా శ్లోకాల్లో శుక్రగ్రహ మంత్రం కానీ పఠించినట్లయితే మీరు కోరుకున్న ఆనందకరమైన జీవితాన్ని వైవాహిక జీవితంలో పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా భార్యాభర్తలు మాట్లాడుకునే సందర్భంలో ఏ సందర్భంలో అయినా సరే ఒకరి మీద ఒకరికి కోపం కలిగే సందర్భంలో రెండవ వాళ్ళు సంయమనం పాటించినట్లయితే, అంటే భార్య మాట్లాడేటప్పుడు భార్య కోపంగా ఉన్నప్పుడు భర్త సంయమనం పాటించాలి, భర్త కోపంగా ఉన్నప్పుడు భార్య కొంత సంయమనం పాటించాలి. అలా గనక ఉన్నట్లయితే శుక్రగ్రహ శాంతి జరిగి ఆ కుటుంబంలో అన్యోన్య దాంపత్యంతో వాళ్ళు జీవితకాలం ఆనందంగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గ్రహ గ్రహానికి సంబంధించిన దశలు, అంతర్దశలు జరిగే సందర్భాన్ని బట్టి కూడా వివాహ జీవితంలో సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయా పరిశీలనలో మంచి జీవితాన్ని ఈ యొక్క వృషభ రాశి వారికి అందించే ప్రయత్నం చేయండి. ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితంలో అందించండి.